ఏపీ ఎన్నికల తర్వాత సీఎం జగన్ లండన్ వెళ్లారు. చంద్రబాబు ముందు అమెరికా వెళ్లారని అన్నారు. ఆ తర్వాత ఇటలీ అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడా? పవన్ సంగతి మాత్రం అధికారికంగా లేదా అనధికారికంగా ఎవ్వరికీ తెలియడం లేదు. కనీసం జనసేన వర్గాలు కూడా ఆయన ఎక్కడున్నారని చెప్పలేకపోతున్నారు. కాకపోతే పవన్ పేరిట అప్పుడప్పుడు ప్రెస్ నోట్లు మాత్రం విడుదలవుతున్నాయి. ఏపీలో ఎన్నికలు ఈ నెల పదమూడున పూర్తి కాగా పద్నాలుగవ తేదీ పవన్ వారణాసి వెళ్లారు. ప్రధాని మోదీ నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ తర్వాత ఆయన హైదరాబాద్కి వచ్చారని తెలుస్తోంది. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్లారో, ఏం చేస్తున్నారనేది మాత్రం సస్పెన్స్గా మారింది. పోనీ ఫామ్ హౌస్లో ఉంటే పుస్తకాలు చదువుతున్నట్టు, ఆవులకు మేత వేస్తున్నట్టు వీడియోలు బయటకు వచ్చేవి. అవేవీ లేవు కాబట్టి ఆయన హైదరాబాద్లో లేరని అనుకోవాల్సిందే. మరి పవన్ ఎక్కడికి వెళ్లారు? పోలింగ్ రోజు సతీ సమేతంగా మంగళగిరి వచ్చి ఓటు వేసి ఆ తర్వాత పిఠాపురం వచ్చి వెళ్లిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎక్కడున్నారనేది సస్పెన్స్గా మారింది. జగన్ లండన్ వెళ్లడం అధికారిక సమాచారం. ఆయన టూర్కి సంబంధించి వీడియోలు కూడా ఉన్నాయి. చంద్రబాబు అమెరికా వెళ్లారా లేక ఇటలీ వెళ్లారా అనేది మాత్రం ఇప్పటికీ అనుమానం. అధికారిక సమాచారం ఏదీ లేదు. కనీసం చంద్రబాబు పలానా దేశం వెళ్లారనే వార్తలైనా బయటకొస్తున్నాయి. పవన్ కళ్యాణ్ విషయంలో అలాంటి లీకులు కూడా లేవు. పవన్ ఎక్కడున్నారనేది ఎవరికీ తెలియదు. ఆయన రష్యా లేదా దుబాయ్ వెళ్లి ఉంటారని మాత్రం ఊహాగానాలు వినపడుతున్నాయి.